పిల్లలు పొరపాటు చేస్తే పనిష్మెంట్ ఇచ్చే తల్లిదండ్రులు చాలా తక్కువ మంది. సరే, మనం ఎలాగో ఇవ్వం, స్కూల్లో అయినా పనిష్మెంట్ ఉండాలి కదండి. అలా అని చెప్పి మా చిన్నప్పుడైతే చింతపరికల దగ్గర నుంచి డస్టర్ దాకా చాలా వాడేవాళ్ళు. నేనైతే మా పిల్లలకి పనిష్మెంట్ ఇవ్వండి అని చెప్తాను, కానీ గోడ కుర్చీ మాత్రమే వేయించండి అని చెప్పేవాడిని అండి. ఎందుకు అంటారా? పిల్లలకి ఎంత అంటే అంత మేలు చేస్తోంది. ఎలా మేలు అంటారా? సరే, పిల్లల సంగతి తర్వాత చూద్దాం, ముందు మనకు అవసరం. పెద్దవాళ్ళకి గోడ కుర్చీ ఎంత మేలంటే అంత చేస్తుంది ఫిజికల్గా. నిన్న కొన్ని వాకింగ్ గురించి వీటి గురించి టిప్స్ చెప్పుకున్నాం కదా. వాకింగ్ ఒక్కటే చాలా అంటే లేదండి. 30-40 వచ్చేసరికి కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు వచ్చేసి చాలామంది మోకాలు మార్పిడి ఆపరేషన్స్ విషయంలో హాస్పిటల్స్ ఏ రకంగా పెరిగిపోతున్నాయి, మన పరిస్థితి ఏంటి అనేది చూసుకుందాం. వీటన్నిటికీ ఏకైక పరిష్కారం ఏంటి అంటే నేను చెప్తుంది కాదు, ఫేమస్ రిపోర్ట్స్ ఏం చెప్పినా కానీ నేను అవన్నీ మీకు డీటెయిల్డ్గా చెప్తున్నాను. ఇంకా డీటెయిల్డ్గా చదువుకోవాలంటే లింక్ కూడా ఇస్తున్నాను. గోడ కుర్చీ అండి, గోడ కుర్చీ వేయండి అంతే, ఇంక అంతకు మించి ఏమీ లేదు. చాలా తేలికైన ఎక్సర్సైజ్, ఏమీ అవసరం లేదు, ఎలాంటి గ్యాడ్జెట్స్ కానీ ఎక్విప్మెంట్ అవసరం లేదు. గోడ చూసుకోండి ఇంట్లో, చాలు వెళ్ళిపోండి. ఇప్పుడు ఇక్కడంటే గోడ లేదు కానీ కొబ్బరి చెట్టుని తీసుకుంటున్నాను చూడండి. జస్ట్ ఒక అడుగు దూరం నిటారుగా కాళ్ళు పక్క పక్కన పెట్టుకోండి, ఆటోమేటిక్గా బెండ్ అయిపోండి, వెనకాల గోడన అనుకోండి. కానీ కుర్చీ ఎలా ఉంటుందో అలా ఉండండి అంతే. ఎంతసేపు అంటారా? మీ ఇష్టం అండి. ముందు నిమిషం 2 నిమిషాలతో స్టార్ట్ చేయండి, తర్వాత 5 నిమిషాల దాకా తీసుకెళ్ళండి. కానీ రోజులో ఒక 3 సార్లు 4 సార్లు ఇది చేయగలిగితే, ఈ గోడ కుర్చీ వేయగలిగితే బెనిఫిట్స్ చెప్పేస్తాను చూడండి, జాగ్రత్తగా వినండి. బెనిఫిట్స్. ఈ గోడ కుర్చీ మన బాడీలో లిపాంటిక్ అని చెప్పి ఒక కెమికల్ని రిలీజ్ చేస్తుందండి. రిలీజ్ చేయడంతో పాటు రోగ నిరోధక శక్తిని మామూలుగా కాదు బాగా పెంచుద్ది. బాడీ ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గించేస్తుంది అని సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. ఇక దాంతోపాటు ముఖ్యంగా తొడ కండరాలు ఎంత బలంగా ఉంటే అంత మంచిదండి. తొడ కండరాలు వీక్ అయిపోయే ఈ రోజున కనీసం నడవలేని పరిస్థితి. ఆ తర్వాత కీళ్ళ నొప్పులు, ఇంకా దాని గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఎంతమంది కీళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు అనేది. వీటన్నిటికీ పరిష్కారం ఏంటి అంటే సింపుల్ గోడ కుర్చీ అండి. కుర్చీ సెలెక్ట్ చేసుకుందామా, గోడ కుర్చీ సెలెక్ట్ చేసుకుందామా, చాయిస్ మందే. 5-6 గంటలు కుర్చీ సెలెక్ట్ చేసుకోండి, ఒక 5 నిమిషాలు గోడ కుర్చీ సెలెక్ట్ చేసుకోండి. ఖచ్చితంగా హెల్తీగా ఉంటారు. ఏమి హెల్తీగా అంటారా? నడుం నొప్పులు ముఖ్యంగా అవి బాగా ఇబ్బంది పెడుతున్నాయి కదా, ఆ నడుం నొప్పుల నుంచి బయటకు వచ్చేయచ్చు చాలామంది. పొట్ట తగ్గే అవకాశం ఉంది, తిన్నది తేలిగ్గా జీర్ణమయ్యే ప్రాబ్లం కూడా చాలామందికి ఉంది కదా, అది ఉంది. ముఖ్యంగా కాళ్ళు బలంగా ఉండాలి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడింది అనుకుంటే మన వాళ్ళకు కూడా షేర్ చేయండి, కామెంట్లో ఒపీనియన్ చెప్పండి.